శరణ్య రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటుంది సరైన రోడ్డు మీద నడిచి వెళ్ళటం షమీరా చూస్తుంది ఈ శరణ్య ఈ లోకంలో ఉండకూడదు అప్పుడే నాకు దర్శన్కి అడ్డు అనేది ఉండదు అని షమీరా మనసులో అనుకుంటుంది వెంటనే ఒక ఆటో దగ్గరకు వెళ్ళి శరణ్యను చూపించి ఆ అమ్మాయిని ఆటోతో గుద్ది చంపేయాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది నేను చెప్పినట్టు చేస్తే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను అని సమీర ఆటో డ్రైవర్కి చెప్తూ ఉంటుంది సరే మేడం అని ఆటో డ్రైవర్ శరణ్య రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే శరణ్యను ఆటోతో గుద్దేస్తాడు ఇక దాంతో శరణ్య కింద పడిపోయి తల నుంచే రక్తం వస్తూ ఉంటుంది ఇక చుట్టుపక్కల జనాలంతా కూడా శరణ్య చుట్టూ మూగి శరణ్యను పిలుస్తూ ఉంటారు శరేణ్య అప్పటికే స్పృహ కోల్పోయి ఉంటుంది ఇక అప్పుడే దర్శన్ అటుగా వెళ్తూ ఏంటి ఇక్కడ ఎంతమంది జనాలు ఉన్నారు అని చెప్పి కార్ ఆఫ్ చేసి కారు దిగుతాడు ఇక అక్కడ ఆ జనాల మధ్యలో శరేణ్య రక్తపు మడుగులో దర్శన్కి కనిపిస్తూ ఉంటుంది శరేణ్యను చూడగానే దర్శన్ షాక్లో ఉంటాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్